రుక్మిణి అయితే శ్యామ్తో ఇలా అంటూ ఉంటుంది, నువ్వు నా ఇంట్లో ఉంటూ నా ఆస్తిని అనుభవిస్తూ నా నేను పెట్టిన ఫుడ్ని తింటూ నువ్వు ఆ రాధా రాధా అంటూ రాధనే జపిస్తున్నావు. నేను నీకేం చేయాలంటే నేను పెట్టిన తిండికి నువ్వు నన్ను పట్టించుకోకపోగా ఇంకా ఆ రాధనే జపిస్తున్నావు. అలాంటప్పుడు నీకు తిండి పెట్టడమే దండుగా అని చెప్పి రుక్మిణి శ్యామ్ని అంటూ ఉంటుంది. అది విని శ్యామ్ అయితే ఎందుకు ఇంత నీచంగా మాట్లాడుతున్నావు, అసలు నువ్వు భర్తతో మాట్లాడవలసిన మాటలేనా ఇవి అని చెప్పి శ్యామ్ అంటూ ఉంటాడు. అవును మరి ఎలాగైనా సరే నేను నిన్ను నా వైపు తిప్పుకుంటాను అని చెప్పి రాధ రుక్మిణి అంటూ ఉంటుంది. ఇంతలో శ్యామ్ చిరాకు పడుతూ వెళ్ళిపోతే వాళ్ళ పిన్నితో ఇలా అంటూ ఉంటుంది, పిన్ని ఎలాగైనా సరే ఆ శ్యామ్ సుందర్ నా చుట్టూ తిరిగేలా చేస్తాను. ఆ రాధని ఎలాగైనా సరే మళ్ళీ ఓడించి శ్యామ్ సుందర్ని నేనే సొంతం చేసుకుంటానని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో వాళ్ళ పిన్ని ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. If you like this video please subscribe.